నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి నిర్వహణ సవాలుగా మారింది. రోగులకు మెరుగైన వైద్యం అందుతున్నా వైద్యులు, ఆరోగ్య సిబ్బంది కొరత మాత్రం తీవ్రంగా వేధిస్తోంది. ఆసుపత్రి ఏర్పాటై 13 ఏళ్లు గడిచినా ఖాళీలు పూర్తిస్థాయిలో భర్తీ కావడం లేదు. గుండె సంబంధిత రోగుల కోసం ఏర్పాటు చేసిన క్యాథలాబ్ ప్రారంభించడంలో తాత్సారం జరుగుతోంది. అటు ఆసుపత్రి భవనం చుట్టూ డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక పారిశుద్ధ్య కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు.
నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి రోజు 2400 మంది అవుట్ పేషెంట్లు, 800 మంది ఇన్ పేషెంట్లతో నిత్యం రద్దీగా ఉంటుంది. 500 నుంచి 750 పడకలకు విస్తరించిన అంతకు మించి రోగులకు ఇక్కడ చికిత్స అందిస్తున్నారు. సూపర్ స్పెషాలిటీ హోదా లేకున్నా న్యూరాలజీ, ప్లాస్టిక్ సర్జరీ సేవలను ఒప్పంద వైద్యులతో నెట్టుకొస్తున్నారు. జిల్లా నుంచే కాకుండా కామారెడ్డి, నిర్మల్, జగిత్యాల జిల్లాలు సహా మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికి వైద్యం కోసం వస్తుంటారు. ఇంతటి ప్రతిష్ట కలిగిన ఈ ఆసుపత్రి సమస్యలకు నిలయంగా మారింది. ఆసుపత్రి ప్రారంభించి ఏళ్లు గడుస్తున్నా ఖాళీగా ఉన్న ప్రొఫెసర్లు, వైద్యులు, ఆరోగ్య సిబ్బంది పోస్టులను ఇప్పుడు భర్తీ చెయ్యని పరిస్థితి నెలకొంది. ఏడంతస్తుల భవనంలో 2 బ్లాకులుగా ఉన్న ఈ ఆసుపత్రికి రోగులు, వారి సహాయకులు నిత్యం 6 నుంచి 8 వేల మంది వస్తుంటారు. దీంతో రోగుల సంఖ్యకు అనుగుణంగా వైద్య సిబ్బంది లేకపోవడమే పెద్ద సమస్యగా మారింది. ఆసుపత్రిలో 3 షిఫ్టుల్లో పర్యవేక్షించడానికి ప్రత్యేకంగా ఉండాల్సిన ఆర్ఎంఓ పోస్టు ఇప్పటికీ భర్తీ కాలేదు. అత్యవసర విభాగంలోనూ 3 షిఫ్టుల్లో సీఎంఓ బాధ్యతలు ఒప్పంద వైద్యులతోనే నెట్టుకొస్తున్నారు. పాలనా విభాగంలో సహాయ సంచాలకులు, పరిపాలనాధికారి పోస్టులతో పాటు 100 మందికి పైగా డాక్టర్లు కావాల్సి ఉంది. ఇప్పటికైతే కార్డియాలజిస్ట్ కేటాయింపు జరిగిందని, త్వరలోనే గుండె శస్త్రచికిత్సలు ఆసుపత్రిలో ప్రారంభిస్తామని ఇన్ఛార్జి సూపరింటెండెంట్ చెబుతున్నారు.
వైద్య సిబ్బంది కొంచెం కొన్ని డిపార్ట్మెంట్స్లో షార్టేజ్ ఉంది. సో పర్టికులర్గా గైనిక్, మెడిసిన్, కొంచెం పీడియాట్రిక్స్ ఇలా కొన్ని విభాగాల్లో షార్టేజ్ ఉంది కింద. సో రిక్రూట్మెంట్ అయితే బాగానే ఉంటుంది. తర్వాత కార్డియాలజీలో ముగ్గురు ప్రొఫెసర్స్ ఉండాలి దీని కింద. ఒక ప్రొఫెసర్ ఇప్పుడు డిప్యుటేషన్ మీద, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ డిప్యుటేషన్ మీద వస్తున్నారు. సో ఇంకో 2 వేకెన్సీస్ ఉంటాయి కింద. అట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. So plumbing repair, drainage problems ఉన్నాయి. సో అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ అన్ని కనుక్కొని టీఎస్ఎంఐడిసి దగ్గర కొటేషన్ తీసుకుని గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరిగింది. సో గవర్నమెంట్ దగ్గర నుంచి మనకి కొంచెం డ్రైనేజ్, ప్లంబింగ్ ఇలాంటివన్నీ కొంచెం ఇష్యూస్ సాల్వ్ అవుతాయి కనుక కొంచెం బాగానే ఉంటుంది దీని కింద.
ఈ ఆసుపత్రిలో వైద్య సేవల పరంగానే కాదు, పారిశుధ్య నిర్వహణ సవాల్గా మారింది. ఆసుపత్రి భవనం చుట్టూ ఉన్న పైపులైన్లు పగిలి మురుగు పారుతూ దుర్గంధం వెదజల్లుతోంది. పలు విభాగాల్లోని కిటికీ అద్దాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వీటి మరమ్మతులకు 3 కోట్లు అవసరమని గతంలోనే ప్రతిపాదనలు పంపినా నిధులు మాత్రం మంజూరు కాలేదు. ఫలితంగా ఆసుపత్రి పరిసరాల్లో పరిశుభ్రత లోపించి రోగులు అవస్థలు పడుతున్నారు.
పైపులు జామున్నాయి, మంచిగా లేవు. మేమే కడుగుతున్నాం, మేమే జాములు తీసుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర అంటే ఇది కట్టిన నుంచి ఒక 2 సంవత్సరాలు మంచిగా ఉన్నాయి అంతే. అప్పటి నుంచి జాములే ఉన్నాయి, పైపులు సరిగా లేవు. ఇక మా కడిగేటోళ్ళకు మాకే ఇబ్బంది అవుతుంది, ఎవరు చేసేటోళ్ళు లేరు. ఇంతకుముందు ఆ పాత హాస్పిటల్ మేత్రోళ్ళు కడుగుదురు, ఇప్పుడు మేమే కడుక్కుంటున్నాం.
అలాగే లెట్రిన్ బేషన్లు కూడా బాగాలేవు, పగిలిపోయినాయి. మేము ఎంతకని కడుగుతాము, కడిగి కడిగి మాకు ఇదవుతున్నాయి, నీళ్ళన్నీ బయటకు వస్తున్నాయి బాగా. ఎంత కొట్టినా కూడా మేము కడిగినా కూడా కడగని కిందకే వస్తుంది అట్లా. కాబట్టి మాకు వర్కర్స్ కూడా తక్కువ ఉన్నారు. మేము చేసి చేసి అలసిపోతున్నాము. మాకు వర్కర్స్ కూడా కావాలని కోరుతున్నాము.
రెండో ఫ్లోర్, మూడో ఫ్లోర్, నాలుగో ఫ్లోర్ మొత్తం నాశనం ఉన్నాయి, మొత్తం పలిగిపోయినాయి ఉన్నాయి. వాళ్ళకి వస్తున్నాయి. ఆ పేషెంట్లు వచ్చి మాకు ఏం కడిగిండ్రు, ఏం చేసిండ్రు, జీతాలు తీసుకుంటలేరా, పైసలు తీసుకుంటలేరా అని ఉల్టా మా మీదకి కొట్టదలిగి వస్తున్నారు.
నీళ్ళ సౌకర్యం లేక ఈరోజు అనేక ఇబ్బందులు గురికాల్సి వస్తూ ఉన్నది. ప్రధానంగా బయటకు వచ్చేటువంటి వాటర్ కి పైప్ లైన్లు సరిగ్గా లేకపోవడం వల్ల అన్ని లీకేజీలతోటి దుర్వాసనతోటి ఇలా ప్రభుత్వ ఆసుపత్రులు దర్శనమిస్తా ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ లీకేజీల అరికట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టులను వెంటనే భర్తీ చేసి పారిశుధ్య నిర్వహణకు నిధులు కేటాయించాలని రోగులతో పాటు సిబ్బంది కోరుతున్నారు.